అందిస్తున్న చేయూత పెన్షన్లకు సంబంధించి కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఉపాధి హామీ పథకం మాదిరిగానే రాష్ట్రంలో చేయూత పెన్షన్లకు సామాజిక తనిఖీ చేపట్టాలని ప్రభుత్వం యోచిస్తుంది. పెన్షన్ మంజూరు, పంపిణీలో అక్రమాలను నివారించి అర్హులైన వారికే వాటిని అందించేందుకు వీలుగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలకు అనుగుణంగా పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మార్గదర్శకాలు జారీ చేసింది. రాష్ట్రంలో నలభై నాలుగు లక్షల ఇరవై వేల మంది పెన్షన్లు అయితే తీసుకుంటున్నారు. వీరిలో వృద్ధులు పదహారు లక్షల నలభై నాలుగు వేల మంది, వితంతువులు పదిహేను లక్షల ఎనభై ఐదు వేల మంది, దివ్యాంగులు ఐదు లక్షల పదహారు వేల మంది, ఒంటరి మహిళలు ఒక లక్ష నలభై మూడు వేల మంది, గీత కార్మికులు అరవై ఏడు వేల మంది, బీడీ కార్మికులు నాలుగు లక్షల ఇరవై ఐదు వేల మంది, చేనేత కార్మికులు ముప్పై ఎనిమిది వేల మంది, బీడీ మనకి బీడీ కార్మికులు అనమాట, టేకేదారులు బీడీ టేకేదారులు అయితే రెండు వందల యాభై తొమ్మిది మంది ఉన్నారు. సాధారణ పెన్షన్ నెలకు రెండు వేల పదహారు రూపాయలు, దివ్యాంగులకు నాలుగు వేల పదహారు రూపాయలు ఇస్తూ ఉన్నారు. పెన్షన్ల పంపిణీ వ్యవహారంపై నిత్యం ఫిర్యాదులు వస్తూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఐదు లక్షల ఇరవై వేల దరఖాస్తులు పెండింగ్లో కూడా ఉన్నాయి. కొత్తగా ఇవ్వటం లేదు. ప్రస్తుతం ఉన్న వాటిని హెచ్చుతగ్గులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. దీనిపై పేదరిక నిర్మూలన సంస్థ పరిశీలన జరపడంతో రెండు పాయింట్ ఇరవై ఐదు లక్షల మంది వలస వెళ్ళినట్లు తేలింది. అలాగే వేలిముద్రలు సరిపోక లక్ష మందికి పైగా పెన్షన్లకు అయితే పెన్షనర్లకు ఇబ్బంది, అంటే సిబ్బంది ఇళ్లకు వెళ్ళి పెన్షన్లు అయితే ఇస్తున్నారు. ఇది సక్రమంగా జరగటం లేదు. పెన్షన్ల పంపిణీలో అక్రమాలు అయితే వెలుగు చూస్తూ ఉన్నాయి. ప్రభుత్వ శాఖలు, ప్రభుత్వ రంగ సంస్థలు, ఉద్యోగులు, కుటుంబాలు పెన్షన్లకు అనర్హులుగా ప్రకటించిన వారిలో చాలామంది పెన్షన్లు పొందుతున్నట్లు గుర్తించారు. ఈ నేపథ్యంలో పెన్షన్ల విధానంలో అవకతవకలను నివారించి పారదర్శకతను పాటించేందుకు సామాజిక తనిఖీలు చేపట్టే విషయంపై ప్రభుత్వం దృష్టి సారించింది. జాతీయ ఉపాధి హామీ పథకంలో అది అది ఆది నుంచి కూడా సామాజిక తనిఖీల విధానం అయితే నడుస్తోంది. తనిఖీ బృందాలు ప్రతీ నెల పనులను, వాటి రికార్డులను ప్రత్యక్షంగా పరిశీలించి అక్రమాలను నిగ్గు తేలుస్తుంటాయి. అక్రమాలు తేలితే బాధ్యుల నుంచి నిధులు అయితే రికవరీ చేసేందుకు సిఫార్సు చేస్తూ ఉన్నాయి. ఈ మాదిరిగా చేయూత పెన్షన్లకు సైతం సామాజిక తనిఖీల విధానాన్ని పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ సిద్ధం చేస్తుంది. ముందస్తుగా దీనిపై జిల్లాల వారీగా మండల స్థాయి అధికారులకు, పంచాయతీ కార్యదర్శులకు అవగాహన కల్పిస్తారు. జిల్లాల వారీగా అధికారులు సమావేశాలు అయితే నిర్వహిస్తున్నారు. ఇక ప్రతి నెల కూడా చేయూత పెన్షన్లు ఎవరైతే మనకు ఆసరా పెన్షన్లు అనమాట, వాటిని చేయూత పెన్షన్లు అంటున్నారు ప్రభుత్వం. ఏవైతే మొత్తంగా అన్ని తీసుకునే వారందరి దగ్గర కూడా సర్వే అయితే జరుగుతుంది. ఎప్పటికప్పుడు తనిఖీ అయితే చేస్తూ ఉంటారు. తనిఖీ చేసే పెన్షన్లు అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇది ఒక సంచలన నిర్ణయం చెప్పుకోవచ్చు. ఎందుకంటే అనర్హులకైతే తొలగించడం జరుగుతుంది. సో అర్హులకై మాత్రమే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.